నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్నటువంటి వార్త ఏదైనా ఉంది అంటే అది కల్తీ మద్యం. ఈ మధ్యకాలంలో ఎప్పుడూ కూడా ఇంత స్థాయిలో, ఇంత భారీ స్థాయిలో కల్తీ మద్యం వ్యాపారము ఎప్పుడూ బయటపడలేదు. కేవలం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే కల్తీ మద్యం బయటకు వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 year అయింది. 1.5 ఇయర్లోనే గవర్నమెంట్ పాలసీ విధానాన్ని, మద్యం పాలసీ విధానాన్ని మార్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని షాపులు గవర్నమెంట్ డిపోల ద్వారానే అమ్మించారు, బెల్ట్ షాపులు ఎక్కడా లేవు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి డిపోలన్నీ, షాపులన్నీ రద్దు చేశారు. పాలసీని మార్చి లాటరీ సిస్టమ్ ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు మద్యం షాపులు కేటాయించారు. కేటాయించడమే కాదు, అనేక మంది బెల్ట్ షాపులు కూడా వచ్చేసినాయి, విచ్చలవిడిగా వచ్చేసినాయి. ఊరు వాడ ప్రతి గ్రామంలోనూ ఒక బెల్ట్ షాప్ ఉంది. ఇన్ని బెల్ట్ షాపులు రావటం వల్ల ఈ కల్తీ మద్యము జరగటానికి మార్గం సులభమైపోయింది. అందుచేతనే మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అనుచరుడు అద్దేపల్లి జనార్దన్, అతను ఎక్కడున్నాడు? ఎక్కడో ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేసుకునేటువంటి వ్యక్తి అన్నమయ్య జిల్లాలోకి వచ్చి ఒక ప్లాంట్, కల్తీ మద్యం ప్లాంట్ని పెట్టి చిత్తూరు జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు కల్తీ మద్యాన్ని సరఫరా చేయగలిగారంటే ఎంత నెట్వర్క్ ఉండాలి, ఎంతమంది దీన్ని వెనుకున్నారు? ఖచ్చితంగా ప్రభుత్వం విస్తృతమైనటువంటి ఎంక్వైరీ చేయాలి. కానీ తాజాగా వచ్చినటువంటి ఆరోపణ ఏంటి? ఆ జనార్దన్ ఒక వీడియో బయటకు వచ్చింది. అద్దేపల్లి జనార్దన్, అతను మొట్టమొదటి కేసు బయటకు రాగానే ఆఫ్రికా వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చాడు, ఎయిర్పోర్ట్లోంచి వచ్చి వస్తూ ఉన్నాడు. ఆ డ్రెస్ కూడా కనపడుతుంది. ఆ వీడియోలో ఉన్నటువంటి డ్రెస్సు, ఆ ఎయిర్పోర్ట్లోంచి వస్తున్నటువంటి డ్రెస్సు, ఈ పోలీసు కస్టడీలో తీసుకున్న డ్రెస్ అంతా ఒకటే. అంటే పోలీసు కస్టడీలోకి వచ్చిన తర్వాత వీడియో రికార్డ్ చేసి రిలీజ్ చేయడం సాధ్యం అవుతుందని మన jogi ramesh గారు విమర్శిస్తున్నారు. అద్దేపల్లి ఆ జనార్దన్ చెప్పిన విషయం ఏంటి? ఈ కల్తీ మద్యం వ్యాపారం చేయడానికి కారణం ఏంటంటే jogi ramesh గారు ఇచ్చినటువంటి ఆఫర్కు ఆశపడి ఈ కల్తీ మద్యాన్ని ప్రారంభించానని చెప్పాడు. ఇది వాస్తవం అయి ఉంటుందా కాదా అంటే ఎంక్వైరీలో తేలాలి. jogi ramesh గారు అయితే దీన్ని ఖండించారు. ఖండించడమే కాదు, ఇది కల్తీ మద్యంలో ప్రమేయం తనది ప్రత్యక్షంగా ఉంటే ఎటువంటి శిక్షకైనా సిద్ధం అంటున్నారు. దానికి ముందు కొన్ని చేయాలి ప్రభుత్వం అని కండిషన్స్ పెట్టారు. ఏంటవి?
అంటే ప్రభుత్వానికి కల్తీ మద్యం ద్వారా, కల్తీ మద్యం వల్ల, వ్యాపారం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇమేజ్ అంతా డ్యామేజ్ అయిపోయింది. ప్రజల్లో ఒక వ్యతిరేక భావం వచ్చేసింది. కూటమి ప్రభుత్వాన్ని మనం పూర్తి మెజార్టీతో గెలిపించి ఇంత బ్రహ్మాండమైన మెజార్టీని ఇస్తే కల్తీ మద్యం వ్యాపారం చేయడానికి పూనుకుందా ఈ కూటమి ప్రభుత్వం అని ప్రజలు విమర్శిస్తున్నారు, బాహాటంగానే విమర్శిస్తున్నారు. ప్రభుత్వానికి అంత మాయన మచ్చ ఏర్పడింది. తన మీద ఉన్నటువంటి కల్తీ మద్యం వ్యాపారాన్ని మచ్చని చెరిపేసుకోవడానికి ysrcp పార్టీ నాయకులే చేశారని ప్రజలను నమ్మించడానికి jogi ramesh గారి మీద ఈ అభాండం వేశారని jogi ramesh గారు మీడియా సమావేశంగా ఖండించారు. అందువల్ల ఏమంటున్నారంటే, సత్య ప్రమాణం చేద్దాము, అద్దేపల్లి జనార్దన్ చెప్పినటువంటి వీడియో ప్రకారంగా jogi ramesh గారికి ఇందులో ప్రమేయం ఉందని కనుక వాస్తవం అయితే అందరికీ ఇష్టదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చి సత్య ప్రమాణం చేద్దాము, దేవుని సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా సత్య ప్రమాణం చేద్దాం. ఎవరెవరు చేయాలి? jogi ramesh గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు సత్య ప్రమాణం చేయాలంటున్నారు. అంటే ఇందులో కుట్రలో ఇరికించడంలో ఒక భాగంగా మాత్రమే jogi ramesh గారు మీరు చెప్పారని, అందుకే సత్య ప్రమాణాన్ని కోరుకుంటున్నారు jogi ramesh గారు. ఒకవేళ వెంకటేశ్వర స్వామి సన్నిధికి రావడానికి సాధ్యం కాకపోతే విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో సత్య ప్రమాణం చేద్దాము అంటున్నారు. చేస్తారండి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. దానికి స్పందిస్తారా? స్పందించరు కాక స్పందించరు. కానీ ప్రభుత్వము సిట్టినేసింది ఈ లిక్కర్ స్కామ్ మీద ఎంక్వైరీ చేయటానికి. అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం సిట్టినేస్తే ఎటువంటి రిపోర్ట్ వస్తుందో, అంతకుముందు జరిగినటువంటి లిక్కర్ స్కామ్లు ఏ విధంగా జరిగిందో అదేవిధంగా రిజల్ట్ కల్తీ మద్యంలో కూడా సిట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని jogi ramesh గారు చెప్తున్నారు. అది వాస్తవం అయి ఉండొచ్చు. కానీ ప్రభుత్వం యొక్క సచ్చీలతను నిరూపించుకోవాలంటే, తన మీద వచ్చినటువంటి మచ్చను రూపుమాపుకోవాలంటే ఈ కల్తీ మద్యంతో తమ కూటమి ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ సంబంధం లేదు అని నిరూపించుకోవాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం సిబిఐకి ఇవ్వాలి. సిబిఐ ఈ కల్తీ మద్యాన్ని విస్తృతంగా ఎంక్వైరీ చేస్తుంది. ఈ వీడియో రికార్డ్ ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు, ఇది కల్పితమా, కావాలని ఊహ ఇరికించి jogi ramesh గారిని ఇరికించడానికి చేసిందా, అనేక విషయాలు బయటకు వచ్చేస్తాయి. అసలు ఆయన బాంబే ఎయిర్పోర్ట్లో ఫోన్ పోయిందన్నారు. ఆ ఫోన్ ఉంటే కదా, ఆ ఫోన్ కనుక ఎందుకు పోయింది, ఎక్కడ పోయింది, అనేక విషయాలు బయటకు వచ్చేస్తాయి. jogi ramesh గారు కనుక జనార్దన్ గారితో కల్తీ మద్య వ్యాపారం చేసినట్టయితే ఆర్థిక లావాదేవీలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ ఆర్థిక లావాదేవీలను కూడా బయట పెట్టే అవకాశం సిబిఐకి ఉంటుంది, బయటకు తీసుకొస్తుంది, ఖచ్చితంగా తీసుకొస్తుంది. అప్పుడు ప్రభుత్వం ప్రమేయం ఉందా లేదనేది తేలిపోతుంది.
ప్రభుత్వంలో ఉన్నటువంటి అధిక పార్టీ నాయకులు, తెలుగుదేశం ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు ఇందులో సంబంధం ఉందా లేదని తేలిపోతుంది. లేదా jogi ramesh, జనార్దన్ చెప్పినట్టు jogi ramesh గారే ఇందులో ప్రమేయం ఉందనేది బయటకు వచ్చేస్తుంది. ఆ పని చేయొచ్చు కదా, చేయాలి కూడా ప్రభుత్వం. ఎందుకంటే అసలు ysrcp పార్టీ నాయకులు చేశారా, తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారా, ఎవరెవరితో సంబంధం ఉన్నది కాదు అక్కడ ముఖ్యం. తెలుగు ప్రాణం, తెలుగు ప్రజల ప్రాణాల ప్రాముఖ్యత అక్కడ. తెలుగు ప్రజల శ్రేయస్సు కోసము కూటమి ప్రభుత్వం సిబిఐకి ఇవ్వాలి. ఎందుకంటే ఈ kalthi madyam ద్వారా కొన్ని కోట్ల మంది ప్రజలు మద్యపాన ప్రియుల ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. దీనికి విస్తృతమైనటువంటి ఎంక్వైరీ జరగకపోతే, కల్తీ మద్యాన్ని అరికట్టకపోతే, ఈ కల్తీ మద్యం విచ్చలవిడిగా కొనసాగుతున్నట్లయితే ప్రజల యొక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోతే వారి కుటుంబాలు ఆర్థికంగా చిన్నాభిన్నమైపోతే రోడ్డు మీదకు వచ్చేస్తాయి, వీధిని పడిపోతాయి. ప్రజల శ్రేయస్సు కోసము, రాష్ట్ర శ్రేయస్సు కోసము రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు సుదీర్ఘకాలం పాటు 4 సార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి chandrababu నాయుడు గారు రాష్ట్ర శ్రేయస్సు కోసము సిబిఐకి ఇవ్వండి సార్, ప్రజల శ్రేయస్సు కోసం. మీరు jogi ramesh గారిని చిట్టేసి ఇరికించేసి, ఒకవేళ jogi ramesh గారు చెప్తున్నట్టుగా ఆయన మీద ఇరికించేసి ఆయన జైలుకు పెట్టి పంపించేసి ఆయన రిమాండ్ విధించేసి కొన్ని రోజుల పాటు జైల్లో ఉండి తర్వాత బెయిల్లోకి వచ్చినా ysrcp పార్టీకి డ్యామేజ్ చేయాలని ఎంత ప్రయత్నం చేసినా ysrcp పార్టీకి వచ్చే డ్యామేజ్ ఏముండదు. ప్రజలంతా దీంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చేస్తున్నటువంటి కల్తీ మద్యం అని ప్రజలు చర్చించుకుంటున్నారు. అందుకని ఇప్పుడు సేల్స్ కూడా మళ్ళీ సేల్స్ పడిపోయినాయి ఆల్రెడీ. కొంతమంది మద్యపాన ప్రియులు ఎక్కడ కల్తీ మద్యం ఉంటుందో అనే భయంతో కొంతమంది తాగడం కూడా మానేశారు. దాని ఎఫెక్ట్ ఆ స్థాయిలో ఉంది. అంచేత ప్రభుత్వము మీద వచ్చినటువంటి మచ్చను చెరుపుకోవటం సిట్టు ద్వారా విచారించి jogi ramesh గారిని అరెస్ట్ చేసినంత మాత్రాన ప్రభుత్వానికి వచ్చేటువంటి మైలేజ్ ఏముండదు. కానీ కూటమి ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టము ఊహించలేనటువంటి స్థాయిలో ఉంది. ప్రభుత్వం మీద ఆ స్థాయిలో వ్యతిరేకత పెరిగిపోయింది. ఆ వ్యతిరేకతను తగ్గించుకోవాలంటే, ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలను తొలగించుకోవాలంటే కూటమి ప్రభుత్వానికి మరొక మార్గము లేదు. సిబిఐకి ఇవ్వటం తప్ప మరొక మార్గము లేదు. సిట్టు ద్వారా ఎంక్వైరీ చేసి ఎంతమందిని అరెస్ట్ చేసి ఎంతమందిని బాధ్యులను చేసినా ysrcp పార్టీ మీద నెపం వేయాలని ప్రయత్నం చేసినా ఉపయోగం శూన్యమే. ఒక్క సిబిఐకి మాత్రమే ప్రభుత్వము ఇస్తే, ఈ కేసుని ఎంక్వైరీకి వేస్తే అప్పుడు మాత్రమే ప్రభుత్వానికి కొంతవరకు ఈ డ్యామేజ్ని సరిదిద్దుకునేటువంటి అవకాశం ఉంటుంది. లేదా సిట్టు ద్వారానే ఎంక్వైరీ చేసి అనేక మంది ysrcp party నాయకులను ఇందులో ప్రమేయం ఉందని నిరూపించి జైలుకు పంపించినంత మాత్రాన ysrcp పార్టీ వచ్చే నష్టమైతే ఎక్కడా ప్రజల్లో కనిపించటం లేదు. మరి సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం గల chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.